అన్నీ మంచిగానే ఉంటుంది. ఇంకా మంచిగానే ఉంటుందండి. అందరూ మన వాళ్ళే. అది ఎక్కడైనా సరే అనైతే నేను అనుకుంటా గానీ, అదేం కాదండి. మనం మంచిగా ఉన్న అటు సైడ్ వాళ్ళు మంచిగా ఉండరు. ఎక్కడైనా కొత్తగా ఇల్లు మారాలన్నా గూడా గానీ, మనము ఇండ్లు రెంట్‌లకున్న వాళ్ళమండి. కొత్తగా ఇక్కడ మనకు బాగలేకనో, ఇల్లు నచ్చకనో, లేక ఇంటి వాళ్ళు ఖాళీ చేయమనో, ఏదో ఒక సిట్యుయేషన్ అనేది ఇల్లు ఖాళీ చేయనీకైతే గనక వస్తుంది. వచ్చినప్పుడు ఇండ్లు మారామనుకోండి, అక్కడ ఇంటి పక్క వాళ్ళు ఎవరుంటారో తెలియదు. ఇంకా వీధి ఎలాంటిదో తెలియదు. అక్కడికి పోతే ఎంత బాధపడాలనో తెలియదు అనేసి అనుకుంటూ ఉంటాము. మనమేమనుకుంటామంటే గనక, మనం మంచిగా ఉన్నాం గదా! సాల్లే మనం బాగుంటే ఇంకా వాళ్ళు గూడా మంచిగా ఉంటారు. మనతో మంచిగా ప్రవర్తిస్తారు గదా! అనేసి అనుకుంటూ ఉంటాం గానీ, అదేం గాదండి. మనం మంచిగా ఉన్నా అటు సైడ్ అనేది మంచి వాళ్ళుండరు. మనము ఒక 2 మాటలు చెప్తానే అనేది, ఓహ్! అవునా! మంచి వాళ్ళబ్బా! అనేసి అనుకుంటాం. దాంట్లో ఫస్ట్ రకం నేనేనండి. ఒక్క మాట మాట్లాడితే చాలు అలాగే అనుకుంటాను. మా ఆయన ఒకటే మాట చెప్తాడు. ఎవరితో గాని మాట్లాడకు. ఆ అక్క అంటే గనక ఆ! చెప్పండి. అంతే. అంతకు మించి ఎక్కువగా మాట్లాడడం, జేయడం అనేది జెయ్యకు అంటాడు. ఎందుకంటే నా టింగర్ షాట్లు మా ఆయనకు బాగా తెలుసు కాబట్టి. అంటే అందరిని మంచోళ్ళే అనేసి అనుకుంటానండి. ఎవరినైనా గానీ, ఎవరన్నా ఏదన్నా అడిగినా గానీ లేదు అనే మాట అనను. ఇక్కడ చూడండి, మనము బయటికెళ్ళామనుకోండి, ఇప్పుడు అడుక్కునే వాళ్ళుంటారు గదండీ! వాళ్ళేం జేస్తారంటే గనక, అమ్మ, అమ్మ ఇదమ్మా, అదమ్మా అని చెప్తారు. ఎనకమ్మటే డబ్బులు పర్స్‌లోని తీసేసి ఇస్తనే ఉంటాను అసలు. అది జూసి మా ఆయన అంటుంటాడు, "నీకేమైనా పిచ్చా అసలు? ఏదోలే ముసలోళ్ళైతే గనుక ఇచ్చినా పర్లేదు వాళ్ళేం జేసుకోలేరు." అది అనేది జెప్తాడు. అందరికి ఇస్తావెందుకు నువ్వు అనేసి. అంటే గనక ప్రతిదీ అనేది లేదు అనే మాట అనేది రాదండి నాకు. అందుకు మా ఆయనకు భయము. పెద్దగా బయటికి పోయినా గానీ ఎవరితో మాట్లాడకమని జెప్తాడు. ఇంటికి తొందరగా వచ్చేయమని జెప్తాడు. బయటికి పోయేటప్పుడు ఫోను జేసి పోవాలి. వచ్చేటప్పుడు ఫోను వచ్చిన తర్వాత వచ్చినా అని ఫోను జేయాలి. నా టింగర్ షాటలతో అయితే గనక మా ఆయన విసుగెత్తిపోతాడు. ఈ మాటలల్లో జెప్తూ ఉంటాడు. ఇంకా రెంట్‌కు ఇల్లు మారిన స్టార్ట్ అయితే గనక ఇంగ చానా ఇబ్బంది పడాల్సిందైతే ఉంటుంది కొన్ని రోజుల వరకు. అందుకే మాక్సిమం అనేది మేము ఒక్కసారి ఎక్కడైనా జేరాము అంటే గనక ఖాళీ చేయడం అనేది అస్సలుండదండి. జేరినప్పుడే అన్నీ ఒకటికి రెండు సార్లు చూసుకొని జేరుతాము. జేరిన తర్వాత అనేది ఖాళీ అయితే గనక జేయము. ఇంకా పక్కనున్న వాళ్ళు, వాళ్ళు వీళ్ళు మంచిగా ఉన్నా కాకున్నా గానీ వారితో మాట్లాడడం, మాట్లాడకపోవడం అన్నట్టుగా ఉంటాను అంతే గాని. ఇక్కడ మేమొచ్చి చాలా రోజులయిపోతుందండి. మేము ఉన్న ఇంటికొచ్చేసి. ఇక్కడికొచ్చిన తర్వాత గూడా ఏమైందంటే, మా పాప స్కూల్ కోసం అనేది సడెన్‌గా జేరేసాము. మేము ఇంతకుముందున్న రెంట్ ఇల్లు ఏందంటే, వాళ్ళు రెంట్‌కి ఇల్లిచ్చి వాళ్ళే వేరే దగ్గరున్నారు. వాళ్ళొచ్చేసి ఇంక తర్వాత మేమే ఉంటాం అక్క అనేసి ఖాళీ చేయమన్నారు. ఇంక వాళ్ళన్నారు గదా అనేసి సడెన్‌గా మా పాప స్కూలుకు దగ్గరలోనే ఇల్లు తీసుకున్నాము. ఇంతకుముందు కూడా స్కూల్ దగ్గరలోనే ఉన్నాము.
కానీ తీసుకున్నాము. ఇది వచ్చేసి చాలా పైన 3 ఆఫ్టర్ల పైన ఉంది. అప్పుడు ఆలోచించలేదు, గబగ్గిన తీసేసుకున్నాము. ఇంకా తీసుకున్నాము కానీ ఇంత పైకి ఎక్కి దిగాలంటే చాలా ఇబ్బంది అయిపోయింది. ఇబ్బంది అయినా కానీ మేము మారలేదు. ఇంకా పాపకు స్కూల్ దగ్గర అయిపోయింది. టయానికి మధ్యాహ్నం ఇంటికి కూడా వస్తుంది అన్నం తినడానికి. ఇవెల్లా బాగున్నాయిలే అన్నట్టు ఉన్నాము. కానీ ఎక్కి దిగడానికి చాలా కష్టము. ప్రతిసారి మారుదాం అనుకుంటాము. మారుదామనే ప్రతిసారి నాకు ఇదే ఆలోచన వస్తుంది. వేరైనా ఎక్కడైనా పోయిన దగ్గర వాళ్ళు మంచోళ్ళు ఉంటారో ఉండరో, ఎందుకు వచ్చి పా అనేసి అనిపిస్తుంది. అది కాక ఈ కాలం అనేది అస్సలు బాగాలేదండి. ఎవరిని నమ్మనీకి లేదు. మనకంటే ఆడపిల్లలు ఉన్నారు. అది కాక మా ఆయన పొద్దున ఎప్పుడో 7కి పోతే కనుక రాత్రి 9కి వస్తాడు డ్యూటీకి. అందుకోసం అనేసి నేను పెద్దగా ఏది ఇల్లు మారాలా అవి ఇవి అనేది పెట్టుకోను. మా ఆయన కూడా అంతేనండి. ఎవడు మోస్తాడు ఈ సామాన్లు, అస్సలు అవసరమే లేదు, యాడికొకసాటికిలే అనేసి అన్నట్టుగా ఉంటాడు. అలా అండి. మీరేమనుకుంటారు కామెంట్ చేయండి.